పార్లమెంట్ ఎన్నికలను జిల్లాలో ప్రశాంత వాతావరణంలో పారదర్శకంగా నిర్వహించేందుకు అవసరమైన అన్ని చర్యలు చేపట్టామని జిల్లా ఎన్నికల అధికారి collector Rajiv Gandhi Hanumanthu, police commissioner Kalameswarlu తెలిపారు. పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ వెలువడిన సందర్భంగా ఆదివారం సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయం సమావేశ మందిరంలో కలెక్టర్, సిపిలు మీడియా సమావేశం నిర్వహించారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి తక్షణమే అమలులోకి వచ్చిందని, జూన్ ఆరవ తేదీ వరకు ఇది అమల్లో ఉంటుందని తెలిపారు. నోటిఫికేషన్ ఏప్రిల్ పద్దెనిమిదిన వస్తుందని, ఏప్రిల్ ఇరవై ఐదు వరకు నామినేషన్ల స్వీకరణ ఉంటుందని, ఏప్రిల్ ఇరవై ఆరు నామినేషన్ల స్క్రూటినీ, ఏప్రిల్ ఇరవై తొమ్మిది వరకు నామినేషన్ ఉపసంహరణ గడువు ఉంటుందని, మే పదమూడున పోలింగ్, జూన్ నాలుగున కౌంటింగ్ నిర్వహణ జరుగుతుందని తెలిపారు. ఓట్ల లెక్కింపు ప్రక్రియ సీఎంసీ కళాశాలలో కొనసాగుతుందని కలెక్టర్ వివరించారు. జిల్లాలో మొత్తం పద్దెనిమిది చెక్ పోస్టులు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. అంతరాష్ట్ర సరిహద్దులో నాలుగు ఉమ్మడి తనిఖీ కేంద్రాలు ఉండగా జిల్లాల సరిహద్దు ప్రాంతాల్లో ఆరు చెక్ పోస్టులు, జిల్లాలోని స్థానికంగా వివిధ ప్రాంతాల్లో మరో ఎనిమిది తనిఖీ కేంద్రాలు నిరంతరం తనిఖీలు నిర్వహిస్తారన్నారు. ఎన్నికల కోడ్ ఉల్లంఘించే వారు ఎంతటి వారైనా ఉపేక్షించబోమని, కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు Ankit Kiran Kumar, trainee I A S Kiranmayi, trainee I P S Chaitanya Reddy, అదనపు డీసీపీ కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
So last date of filing nominations April twenty fifth వరకు ఉంటుంది. స్క్రూట్నీ అనేది twenty sixth April two thousand twenty four. So last date of withdrawal for the candidature twenty ninth April two thousand twenty four. మనకి డేట్ ఆఫ్ పోల్ అనేది May thirteenth two thousand twenty four జరుగుతుంది. So counting of votes June fourth two thousand twenty four ఉంటుంది. సో ఓట్స్ కౌంటింగ్ అనేది మనకి సిఎంసి కాలేజ్లో మనకి కౌంటింగ్ ఆఫ్ ఓట్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ ఇంపార్టెంట్ డేట్స్. సో మనకి డిస్ట్రిక్ట్ ప్రొఫైల్ అంటే యాజ్ ఏ డిఈఓగా, డిఈఓ నిజామాబాద్గా six constituencies, Nizamabad urban, Nizamabad rural, Balkonda, Armoor, Bodhan and Banswada. So ఆరు కాన్స్టిట్యున్సీస్ డిఈఓ నిజామాబాద్ పరిధిలోకి వస్తాయి. సో ఈ సిక్స్ కాన్స్టిట్యున్సీస్ బ్రీఫ్గా చూసుకుంటే మనకి ఆరు constituencies total polling stations fifteen forty nine polling stations. So దాంట్లో టోటల్ ఎలక్టర్స్ చూసుకుంటే పద్నాలుగు లక్షల పదకొండు వేల మూడు వందల డెబ్బై మూడు. So fourteen lakh eleven thousand three seventy three voters ఉన్నారు. సో మనకి అసెంబ్లీతో కంపేర్ చేసుకుంటే, సో మనకి లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్ కండక్ట్ చేసేటప్పటికి అప్పుడు ఓటర్ లిస్ట్ ఫ్రీజ్ అయిన date November tenth. So November tenth మనకి ఫ్రీజ్ అయింది. సో జనరల్గా మనకి ఓటర్ లిస్ట్లో ఫైనల్గా ఫామ్ సిక్స్ అవి మనకి నామినేషన్స్ లాస్ట్ డే వరకు ఉంటుంది కాబట్టి, సో అప్పుడు November tenth cut off date చూసుకుంటే so thirteen lakh ninety four thousand nine eighty six voters ఉండేవాళ్ళు. సో నెట్ ఇంక్రీజ్ మనకి Sixteen thousand three eighty seven. అంటే టోటల్గా ఎంటైర్ సిక్స్ కాన్స్టిట్యున్సీస్లో అసెంబ్లీ ఎలక్షన్స్కి ఇది ఫిఫ్టీన్త్ డేట్కి చూసుకుంటే పదహారు వేల మూడు వందల ఎనభై ఏడు ఓటర్స్ పెరగడం జరిగింది. సో అదేవిధంగా మనకి ఎడిషన్స్ డిలీషన్స్ చూసుకుంటే additions three point six two percentage జరిగింది and deletions two point four five percentage. So net increase అనేది one point one seven percentage జరిగింది.
ఈ నేపథ్యంలో ప్రజలతో కోరుతున్నది ఏంటంటే, మీరు యాభై వేల కన్నా ఎక్కువ నగదు ఏమైనా క్యారీ చేస్తుంటే, ఏదైనా విలువైన వస్తువులు అంటే బంగారము, వెండి, వేరే ప్రెషియస్ మెటల్స్ని ఏమైనా క్యారీ చేస్తుంటే దానికి సంబంధించినటువంటి కాగితాల్ని మీరు క్యారీ చేయాల్సిందిగా కోరుతున్నాము. అదే కాకుండా ఈ వాణిజ్య సంస్థలు ఏమైనా మెటీరియల్స్ని క్యారీ చేస్తుంటే దానికి సంబంధించినటువంటి బిల్స్ని, ఇన్వాయిసెస్ని కూడా క్యారీ చేయాల్సిందిగా కోరుతున్నాము. అది చెకింగ్ పాయింట్లో అందరూ పోలీస్ సిబ్బందికి మరియు చెక్ పోస్ట్లో ఉన్నటువంటి వేరే సిబ్బందులకి సహకరిస్తూ అడిగినటువంటి ఆ కాగితాలు, సంబంధించినటువంటి జస్టిఫికేషన్కి ఉన్నటువంటి కాగితాల్ని చూపెడుతూ సహకరించాలిగా కోరుతున్నాం. ఒకవేళ ఆ పరిస్థితిలో ఆ నగదు లేకపోతే విలువైన వస్తువుని క్యారీ చేస్తున్నప్పుడు దానికి సంబంధించినటువంటి కాగితాలు లేకపోతే డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీ అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీ రేపు నుంచి ఉంటుంది. సో ఇటువంటి వస్తువుల్ని సీజ్ చేసిన ఇరవై నాలుగు గంటల్లో ఆ డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీకి ఆఫీషియల్స్ దానికి ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. District grievance committee additional collector గారు హెడెడ్ కమిటీ ఇది. డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీ ఆ దానికి సంబంధించినటువంటి కాగితాలని, బ్యాక్గ్రౌండ్ని వెరిఫై చేసి దాని మీద డిసిషన్ తీసుకోవడం జరుగుతుంది.